నమస్తే, welcome to Kiran TV. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
ఆ హనుమాన్ యాగం ఏదైతే మీరు చేస్తున్నారో దాంట్లో భాగంగా హనుమాన్ సిరీస్ ఒకటి చేస్తున్నాం మనము. సో అందులో కొన్ని బేసిక్ క్వశ్చన్స్ అందరికీ తెలియనివి ఉంటాయి కదా, ఏదో అందరు చేస్తున్నారు మనం చేద్దాం అన్నట్టు చేస్తూ ఉంటారు. సో ముఖ్యంగా హనుమంతుల వారికి వడమాల అనేది వేస్తూ ఉంటారు. ఆ వడమాల వేయడం వల్ల ఉపయోగాలు ఏంటి, ఎందుకు వేయాలి?
సాధారణంగా ఆంజనేయ స్వామికి కాలసర్పదోషం ఉన్నటువంటి వాళ్ళు వడమాలలను ఆంజనేయ స్వామి మెడలో వేస్తూ ఉంటారు. ఎందుకు అనంటే జాతకంలో రాహువు మరియు కేతువు వీళ్ళిద్దరూ కూడా సరైన సంచారంలో లేకపోతే వాటికి సంబంధించినటువంటి పరిస్థితులను ఎదుర్కొనవలసినటువంటివి ఏర్పడతాయి. ఉదాహరణకు కాలసర్పదోషం ఉంటే వివాహానికి సంబంధించినవి, కుటుంబానికి సంబంధించినటువంటివి, ఉద్యోగానికి సంబంధించినటువంటివి కొన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారనమాట. అయితే ఈ యొక్క కాలసర్పదోషంలో విశేషంగా 300 రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి. ఈ 300 రకాల కాలసర్పదోషాల్లో కొన్నేమో మనము మన యొక్క స్థితిగతులను బట్టి వాటికి సంబంధించినటువంటి నివారణ పరిహారాలు చేసుకోవచ్చు. కొన్ని మనం చేయలేనటువంటివి ఉంటాయి. అటువంటివన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే ఆంజనేయ స్వామికి శుక్రవారం రోజున కానీ, మంగళవారం రోజున కానీ, లేదా శనివారం రోజున కానీ వడమాలలను ఆంజనేయ స్వామికి వేయాలి. అంతేకాకుండా భూతప్రేత పిశాచ బాధలు ఎవరైనా ఇబ్బందులు పడుతున్న నెగిటివ్ ఎనర్జీస్ వాటితోనే ఏదైనా మానసికంగా లేదా అనారోగ్యంగా ఇబ్బందులు పడుతున్నా వాళ్ళు కూడా ఆంజనేయ స్వామికి వడమాలలను వేయడం జరుగుతుంది.
అంటే నెగటివ్ ఎనర్జీస్ వల్ల
అలా వేస్తే ఏంటంటే మాషం, సంస్కృతంలో గారెలు వడలను మాష చక్రాలు అంటారండి. ఈ మాషము ఏదైతే ఉందో ఇది భూతప్రేత పిశాచాలకు ఆహారము. అంతేకాకుండా నెగటివ్ ఎనర్జీస్ని తీసుకువెళ్తూ ఉంటుంది. సాధారణంగా మీరు దేవాలయాల్లో చూడండి, ఆ బలిపీఠం మీద ఆ పెరుగన్నము దద్దోజనము ఉండలా పెట్టి దాని మీద వెనకటి కాలంలో ఒక గారె ముక్క పెట్టేవాళ్ళు. అలా పెట్టడం వల్ల ఏంటంటే దేవాలయంలో ఒకవేళ ఏదైనా అసాంఘిక శక్తులు ప్రవేశించడానికి చేస్తున్నా, లేదా ఎంతోమంది దేవాలయాల్లోకి భక్తులు రకరకాల సమస్యలతో వస్తూ ఉంటారు కదా, వాళ్ళ సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి ఆ బలిపీఠం మీద ఇవన్నీ పెడుతూ ఉంటారు.
అవును.
ఎవరి మీదైనా ఏదైనా గాలో ధూలో ఆవహిస్తే ఇది తీసుకొని వెళ్ళిపోతాయి, వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతాయి అన్నమాట. అలానే ఆంజనేయ స్వామికి ముఖ్యంగా కేతువు మరియు రాహువు వీళ్లకు సంబంధించినటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్లకు ఈ వడమాలలను ఆంజనేయ స్వామికి సమర్పించడం వల్ల వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి.
ఓకే. కాలసర్పదోషం ఉన్నా, కేతు రాహు బలం సరిగ్గా లేదు అని అన్నా కానీ వడమాల అనేది సమర్పిస్తే డెఫినెట్గా అవన్నీ మంచిగా జరుగుతాయి అని అంటారు.
అంతేకాకుండా ఆరోగ్యపరంగా చూసుకుంటే స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, తర్వాత కంటికి సంబంధించినటువంటి రోగాలు కానీ, కంటికి కొంతమందికి కండ్లల్లో పూతల్లా వస్తూ ఉంటాయి, తర్వాత కొంతమందికి ఐలాష్ మొత్తం వైట్ అయిపోతూ ఉంటుంది. ఇటువంటి సమస్యలు ఉన్నా, తర్వాత బ్రెయిన్కి సంబంధించినటువంటివి ఏదైనా ఉన్నా, ఈ ఆరోగ్య సమస్యలన్నీ కూడా ఆంజనేయ స్వామికి వడమాలను సమర్పించడం వల్ల తొలగిపోతాయి అన్నమాట.
అయితే ఆరోగ్య సమస్యలు అంటున్నారు కదా, ఎన్ని వారాలు ఇలా ఏదైనా వారం, మీరు ఇప్పుడు మంగళవారం, శుక్రవారం, శనివారం అన్నారు, మరి ఆరోగ్య సమస్యలకి ప్రత్యేకంగా ఏదైనా ఒక వారం ఉందా? ఎన్ని వారాలు చేయాలంటారు ఇది?
సాధారణంగా ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు శనివారం రోజు వెయ్యాలి. అలానే కుటుంబ కలహాలు ఉన్నటువంటి వాళ్ళు శుక్రవారం రోజు చేయాలి.
కుటుంబ కలహాలు అంటే హస్బెండ్ వైఫ్ మధ్యలో ఏదైనా డిస్టర్బెన్స్ కానీ,
వైఫ్ అండ్ హస్బెండ్స్ కావచ్చు, తర్వాత అన్నదమ్ముల యొక్క ఆస్తి తగాదాలు కావచ్చు, ప్రాపర్టీస్ ఏవైనా రావాలనుకున్నా అంటే కబ్జా చేయబడినటువంటివి ఉంటాయి.
అవును,
కొంతమంది పాపం ఎక్కడెక్కడో ఉండి నానా కష్టాలు పడి జమ చేసుకొని ఒక సైట్ కొనుక్కుంటారు. కొనుక్కున్న తర్వాత ఆ ల్యాండ్లను కావచ్చు, ఆ సైట్ని కావచ్చు, అప్పటికే డబల్ రిజిస్ట్రేషన్ అవ్వడము, లేదా అది లిటిగేషన్ ప్రాపర్టీయో, లేదా ఎవరైనా కబ్జా చేసి వాళ్ళ ఆక్యుపై చేసుకోవడము, ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు శుక్రవారం రోజున ఇవి చేయాలి.
ఆక్యుపై చేసి ఉండొచ్చు. అవును.
ఇక కోర్టు సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, అప్పుల బాధలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, తర్వాత స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు,
ఓకే. ఆరోగ్య సమస్యల్లో ముఖ్యంగా స్పైనల్ కార్డ్ ఉన్న వాళ్ళు. ఓకే.
ఎందుకంటే వెన్నుముకకు సంబంధించినటువంటి ఈ భాగం మొత్తము కూడా రాహు అధిష్టాన దైవం అండి. అలానే మెడ నుంచి ఈ సహస్రారం ఈ భాగం మొత్తానికి కూడా కేతువు. అందుకే బుద్ధికి, జ్ఞానానికి, ఈ సహస్రార చక్రానికి కేతువు. ఈ మెడ ఇక్కడి వరకు కూడా ఈ వెన్నుపూస మొత్తానికి రాహు అన్నమాట. ఈ రెండు కూడా నవగ్రహాల్లో ఛాయాగ్రహాలు.
ఓకే.
వీటికి మంగళవారము రోజున ఆంజనేయ స్వామికి వడమాల వేయడం వల్ల వీళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఇందాకన్నట్టుగా సర్పదోషాల్లో రకరకాలు ఉంటాయి.
రైట్. అవును.
ఆ సర్పదోషాలు మొత్తం 300 రకాల సర్పదోషాలు. ఆ దోషానికి అనుగుణమైనటువంటి వారాన్ని తెలుసుకొని దానికి తగ్గట్టుగా ఆ రోజు ఈ యొక్క వడమాలను ఆంజనేయ స్వామికి సమర్పించాలి.
అంటే ఇప్పుడు దోషం తెలుసుకొని అంటే కనుక మనం మన జాతకం చూయించుకున్నప్పుడు గురువు గారు ఎవరైనా
సాధారణంగా ఎవరినైనా ఒక జ్యోతిష్య పండితుల దగ్గరికి వెళ్ళి మన జాతకం చూపించుకుంటే కాలసర్పదోషాల్లో శంకుపాల సర్పదోషం కావచ్చు, తక్షక సర్పదోషం కావచ్చు, ఇలాంటివి కొన్ని ఉంటాయి, అవి చెప్తారు.
రకరకాలవి.
ఒకవేళ ఆ అవకాశం లేనటువంటి వాళ్ళు ముఖ్యంగా మంగళవారం రోజు చేయాలి.
ఓకే, మాకు తెలీదు అని అనుకునే వాళ్ళు కాలసర్పదోషం ఉంది అని తెలిస్తే చాలు, అది ఎలాంటి దోషమైనా సరే మంగళవారం రోజు చేయాలని.
మంగళవారం రోజు చేయవచ్చు.
రైట్.
అలా చేయడం వల్ల ఏంటంటే సర్పదోషాలన్నీ తొలగిపోవడమే కాకుండా కంటికి సంబంధించినటువంటివి, తర్వాత స్పైనల్ కార్డ్కి సంబంధించినటువంటివి, ఇంకా రాహుకేతువులకు సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే 11 రోజులు చేయాలి, 11 మంగళవారాలు చేయాలి.
11 మంగళవారాలు. మధ్యలో ఏదన్నా గ్యాప్ వస్తే
పురుషులకైతే గ్యాప్ రాకుండానే చూసుకోవచ్చు. ఒకవేళ స్త్రీలకు మాత్రం ఒకవేళ గ్యాప్ వస్తే ఎన్ని మంగళవారాలు చేశారో దాని తర్వాత నుంచి ఆ ఒక్క వారం వదిలేసి నెక్స్ట్ వారం నుంచి కంటిన్యూ చేయవచ్చు,
కంటిన్యూ చేయొచ్చు. ఇప్పుడు 5th week అయ్యింది, మధ్యలో గ్యాప్ వచ్చింది, సో దాని తర్వాత కౌంట్ 6th వస్తుంది, మళ్ళీ ఫస్ట్ నుంచి అలా ఏం లేదు.
అంతే. అలా లేదు. ఎందుకు అంటే ఇది ప్రకృతి ధర్మం కాబట్టి అది పక్కా ఎగ్జామ్షన్ ఉంటుంది అది,
రైట్. ఇన్ కేస్ అంటే ఇంట్లో ఎవరన్నా మరణించినా లేకపోతే ఆ మంగళవారం రోజే పెద్దల తిథి వచ్చినా ఆ వారం మానేయొచ్చా? ముఖ్యంగా పెట్టుకోవాల్సిన పెద్దవాళ్ళకే కాబట్టి పెద్దవాళ్ళకి పెట్టుకున్నాకే ఆ తర్వాత వారం నుంచి కంటిన్యూ చేయొచ్చు,
అంతే.
అంతే. రైట్. సో ఒక్కసారి మనం చేయబోయే యాగం గురించి చెప్పి వీడియో ఎండ్ చేసేద్దాం.
ఏప్రిల్ 23 hanuman jayanthi సందర్భంగా మనము శ్రీ పంచముఖ హనుమన్ మహా మన్యుపాశుపత యాగాన్ని మనం చేస్తున్నామండి. ఇది చాలా విశేషమైనటువంటి యాగం. ఈ యొక్క యాగంలో ఎవరైనా పాల్గొనాలి అని అనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాళ్ళ యొక్క పేర్లు, గోత్రనామాలు మొదలగు వివరాలన్నీ కూడా తెలియచేసి నమోదు చేసుకోగలరు.
రైట్. మీరు ఇంతకుముందు మనం చేసిన వీడియోస్లో చెప్పారు చాలా తక్కువ మందికి ఈ అవకాశం కల్పిస్తున్నామని.
అవునండి,
సో ఎవరైతే ఈ యాగం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో మీరు ఈ హనుమాన్ సిరీస్లో ఫస్ట్ స్టార్ట్ చేసిందే యాగం పూర్తి వివరాల గురించి. ఆ వీడియో చూసినట్టయితే మీకు ఆ యాగం ఏంటి, ఎవరు చేసుకోవాలి, ఎప్పుడు, ఎక్కడ అనే పూర్తి వివరాలు ఆ వీడియోలో ఉంటాయి. అండ్ మీరు రిజిస్టర్ చేసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు తెలుసుకొని రిజిస్టర్ చేసుకోవచ్చు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.